Hi friends, అందరికీ నమస్తే. ఈరోజు మన హెల్త్కు ఉపయోగపడే మంచి వనమూలిక తీసుకొచ్చాను. అందరికీ తెలిసిందే అందరికీ తెలిసిందే ఈ వనమూలిక. మరి ఈ కషాయం తాగగలిగితే, నెలలో నాలుగు సార్లు తాగగలిగితే మన ఆరోగ్యానికి డోకా లేదు. Neem leaves పౌడర్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలో తెలుసుకుందాం. లేత యాపాకులు తీసుకోవాలండి. ఆ లేత యాపాకులు తీసుకొని బాగా శుభ్రంగా మట్టి దుమ్ము లేకుండా కడిగేసుకొని డ్రై చేసుకోవాలి. నీడనైనా ఎండబెట్టుకోవచ్చు, లేదా సన్లైట్లో కూడా ఎండబెట్టుకోవచ్చు. బాగా పిండేసి ఈ ఆకులు నీర నీడను కానీ ఎండలో కానీ ఎండబెట్టాలి. రెండు మూడు రోజుల్లో ఎండిపోతాయి. కొన్ని ఉపయోగాలు తెలుసుకుందాం. నిత్యం మనం తినే ఆహారంలో చాలా వేస్ట్ ఉంటుంది. పొట్టను ఎవరు వాష్ చేస్తారు? ఇలాంటి ఆకులతోనే వాష్ చేసుకోవాలి, చేదు కషాయంతోనే వాష్ చేసుకోవాలి. టోటల్ పొట్టంతా క్లీన్ అయిపోతుంది. నెలలో నాలుగు సార్లు మాత్రమే పెద్దవాళ్ళు వాడాలి. ఈ లీవ్స్ ఎండే ఇప్పుడు ఇలా పొడిగా చేసుకొని దీనిలోకి మేము కలిపింది సోంపు, ఇంకా డ్రై అల్లం పొడి రెండు స్పూన్లు, సాల్ట్ ఒక స్పూను, పసుపు ఒక స్పూను, అలాగే సోంపు కూడా రెండు స్పూన్లు వాడాము. ఇప్పుడు ఇవన్నీ బా మనం కొలతల ప్రకారం వేసేసుకోవాలి. అలాగే దాల్చిన చెక్క నాలుగు ముక్కలు, ఇవి మొత్తం మిక్సీలో వేసి మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. స్టమక్ వాష్ ఒకటే కాదండి, ఈ పౌడర్తో మన బ్లడ్లో ఉన్న సెల్స్, ఆ కణాలను రిపేర్ చేస్తుంది ఈ పొడి. అలాగే వేప గింజలు కూడా వాడతారు. మనం లేత యాపాకులు తీసుకున్నాం, వేప గింజలు దొరకలేదు కాబట్టి. మన హెల్త్ ఆరోగ్యంగా ఉండాలంటే ఇలాంటి వనమూలికలు వాడితే మంచిది. Thank you for watching.